M news కి స్వాగతం. ఇల్లు లేని నిరుపేదలు, పారిశుద్ధ్య కార్మికులకు పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అక్కడ జరుగుతున్న ఆక్రమణలు, అక్రమ కట్టడాలు నియంత్రించాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డేగల ప్రభాకర్ రావు, ఏఐటీయూసీ జిల్లా నాయకుడు సాకా రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో సిపిఐ ఆధ్వర్యంలో పలువురు పేదలు, పారిశుద్ధ్య కార్మికులు జగ్గయ్య చెరువు కాలనీ నుంచి ర్యాలీగా స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ధర్నా చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ త్రినాథరావుకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా నాయకులు సాకా రామకృష్ణ, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డేగల ప్రభాకర్ రావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో K Bodakonda, P Satyanarayana, K Appalaraju, Khandavilli Subbarao తదితరులు పాల్గొన్నారు.
కట్టడాలను, అక్రమ కట్టడాలను, చెల్లు ఆక్రమణను, ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని నీరు పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని నీరు పేదలకు ఇళ్ల స్థలాలు, చెల్లు ఆక్రమణను, ఆక్రమణను, చెల్లు ఆక్రమణను, ఇల్లు లేని నీరు పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని నీరు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పేదవారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జగనన్న కాలనీలో పూర్తి స్థాయిలో పేదవారికి ఇళ్ల స్థలం అందలేదు కనుక ఇవాళ సిపిఐ పార్టీగా పిఠాపురంలో జగ్గి చెరువులో ఉన్న 257 సర్వే నెంబర్ భూమిలో మాకు మా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలం మంజూరు చేయాలని ఇవాళ రాష్ట్ర నాయకులతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని మా జేఏసీ కమిటీ మన సమ్మె ద్వారా నిర్ధారణ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ పిఠాపురం పట్టణంలో రాష్ట్ర నాయకులతో ఇవాళ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అధికారులు స్పందించి ఈ పేదవారికి తక్షణమే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని మేము సిపిఐ పార్టీగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా చాలాసార్లు మేము అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఏమాత్రం స్పందించకుండా అధికారులు తీరు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. వారు తక్షణమే స్పందించి ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రాష్ట్ర స్థాయిలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పిఠాపురానికి సంబంధించి జగ్గయ్య చెరువు 100 ఎకరాలకు దగ్గర దగ్గరగా ఉండేదంట. దానికి సంబంధించి మా ముందు తరం, మా తరం 20 సంవత్సరాల క్రితం నుంచి కూడా పేదవాళ్లకు భూములు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేసి జైళ్లకు కూడా వెళ్ళిన చరిత్ర సిపిఐకి ఇక్కడ ఉంది. అయితే అప్పుడు ఏడ్చేవాడి కళ్ళనీళ్లు తుడవడం కోసం ఒక 18 మంది పట్టాలు మాత్రమే ఇచ్చి మిగతా దానికి సంబంధించి ఆక్రమణలకు గురి చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా ప్రయత్నం చేస్తుంది. దీన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము కోరేది ఏమంటే, ఇప్పుడు జగనన్న ఇళ్ళు అనే పేరుతోటి 32-31 లక్ష రాష్ట్రం అంతా ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. సంతోషం, అదేదో ఒక సెంటు అర సెంటు ఇచ్చారు. కానీ మేము కోరేది ఏమంటే, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి జగ్గయ్య చెరువులో ఉన్న భూమిని గతంలో ఎంఆర్ఓ గారికి సంతకాలతో కూడిన వినతిపత్రాలు ఇచ్చారు మా వాళ్ళు. దాన్ని ఎంక్వైరీ చేసి అర్హతను బట్టి అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతోపాటు మున్సిపల్ కార్మికులు ఉన్నారు, వాళ్ళంతా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ఈ పిఠాపురాన్ని శుభ్రంగా ఉంచడం కోసం వాళ్ళు శాయశక్తిలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చారు, ఎంఆర్ఓ గారికి గతంలో వినతిపత్రం ఇచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు అక్కడే ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతోపాటు అక్కడ అమ్మకాలు కొనుగోళ్లు లేవని చెప్పేసి ఇటు రెవెన్యూ, మున్సిపాలిటీ అందరూ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మేము వెళ్ళి చూసాం, కానీ అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు అక్రమ కట్టడాలు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. గతంలో మా వాళ్ళు అడిగితే మున్సిపల్ అధికారుల్ని అబ్బబ్బే ఏమీ జరగట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మేము చెప్పేది ఏమంటే, మీ పర్మిషన్ లేకుండా, మీరు అప్రూవల్ చేయకోకుండా అక్కడ ఇళ్ల నిర్మాణం చేసే ధైర్యం ఎవరికి ఉండదు. మీరు అక్రమంగా అప్రూవల్ అన్నా ఇచ్చి ఉండాలి, లేకపోతే చేతులు తడుపుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మీరు సహకరించడం అన్న అయి ఉండాలి. అందుకోసం తక్షణం అట్లాంటి అక్రమ కట్టడాలను ఆపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, పేదల కోసం దగ్గర దగ్గరగా 20 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ఉందో దానికి న్యాయం జరిగేటట్టుగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఇంతటితో విడిచిపెట్టుకోకుండా మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.